సుమతి శతకాలు బద్దెన భూపాలుడు ఐదవ పద్యం. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుడు దగన్, హేమంబు కూడబెట్టిన భూమీషుల పాలు జేరు భువిలో సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఎంతో కష్టపడి చీమలు పుట్టల్ని కట్టుకుంటాయి, కానీ వాటిలో పాములు వచ్చి నివసిస్తాయి. అట్లాగే అజ్ఞానులు మూర్ఖులు కూడబెట్టిన బంగారం రాజుల పాలగును. పద్యాన్ని ఇంకొకసారి రివిజన్ చేసుకుందాము. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుడు దగన్, హేమంబు కూడబెట్టిన భూమీషుల పాలు జేరు భువిలో సుమతి. ఇలాంటి మరిన్ని తెలుగు పద్యాల కోసం please subscribe my channel. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.